మధ్యాహ్నం 12:19 రాజ్భవన్లో అయితే కొత్త మంత్రుల ప్రమాణ స్వీకారం ఉండబోతుంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, చెప్పండి, ఎన్నాళ్ళుగా ఎదురు చూస్తున్నారు కేబినెట్ విస్తరణ అనేది? మొత్తానికైతే ముగ్గురు స్థానాలు అయితే కన్ఫర్మ్ అయ్యాయి. మరి ఈ రోజైతే మధ్యాహ్నం వారు ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతుంది. అప్డేట్స్ ఏంటి దీనికి సంబంధించి? ఈ కొత్త మంత్రుల ప్రకటన తర్వాత ఎవరైనా ఆశావాహులు స్పందించారా?
రైట్ శాలిని, పూర్తి స్థాయిలో ఇప్పటికే మంత్రివర్గంలో 6 ఖాళీలు, 6 బెర్తులు ఖాళీగా ఉన్నాయి. అయితే ఎట్టకేలకు అంటే దాదాపు 1.5 ఇయర్ తర్వాత పూర్తి స్థాయిలో మంత్రివర్గ విస్తరణ కాకుండా పాక్షికంగా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వివిధ సామాజిక సమీకరణాలను దృష్టిలో పెట్టుకుని అదేవిధంగా అటు ఎస్సీ సామాజిక వర్గం నుంచి మాలకు ఒక మాదిగకు కూడా అవకాశం ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా తెలంగాణలో అత్యధికంగా జనాభా కలిగినటువంటి బీసీ సామాజిక వర్గంలోని ముదిరాజ్ సామాజిక వర్గానికి అవకాశం ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ముగ్గురు కొత్తగా మంత్రివర్గంలోకి చేరనున్నటువంటి ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా మొదటిసారి శాసనసభలో అడుగుపెట్టినటువంటి ఎమ్మెల్యేలే. ఒకరు గడ్డం వివేక్ వెంకటస్వామి గతంలో 2009 నుంచి 2014 వరకు పెద్దపల్లి పార్లమెంట్ సభ్యుడిగా పనిచేసిన ఆ తర్వాత 2014లో పెద్దపల్లి పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత 2023లో తిరిగి కాంగ్రెస్ పార్టీలో చేరి ఆయన చెన్నూరు అసెంబ్లీ ఎన్నికలు గెలుపొంది అసెంబ్లీలో అడుగుపెట్టారు. మరోవైపు బీసీ సామాజిక వర్గ నేత మక్తల్ ఎమ్మెల్యే శ్రీహరి ముదిరాజ్ వరుసగా పార్టీలో అంచెలంచెలుగా ఎదిగినటువంటి నేత, మక్తల్ సర్పంచ్గా ఆయన రాజకీయ ప్రస్థానం మొదలై ఇప్పుడు మంత్రివర్గంలో అడుగు పెట్టబోతా ఉన్నారు. వరుసగా ఆయన సర్పంచ్గా ఆయన రాజకీయ జీవితం ప్రారంభించినటువంటి మక్తల్ ఎమ్మెల్యే వాకిడి శ్రీహరి ముదిరాజ్ ఆ అనంతరం జెడ్పీటీసీగా పనిచేశారు. ఆ తర్వాత వివిధ పార్టీ హోదాల్లో పనిచేసి చివరిగా మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో 2020-23 అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ సమీప ప్రత్యర్థి అయినటువంటి చిట్టం రామ్మోహన్ రెడ్డి పైన 17,525 ఓట్ల తేడాతో గెలుపొందడం జరిగింది. ఈయన కూడా శాసనసభలో మొదటిసారి అడుగు పెడుతున్నటువంటి నేత. మరోవైపు ధర్మపురి నుంచి వరుసగా అనేక స్ట్రగుల్స్ ఎదుర్కొంటూ వరుసగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా మొదలైనటువంటి ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ సైతం అంచెలంచెలుగా ఎదుగుతూ పార్టీలో ఎదిగారు. అదేవిధంగా పదవుల్లో కూడా అంచెలంచెలుగా ఎదుగుతూ ఆయన మంత్రివర్గంలో అడుగు పెట్టబోతా ఉన్నారు. ఆయన కూడా మొదటిసారి ధర్మపురి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి గెలిచారు, శాసనసభలో తొలిసారి అడుగు పెట్టారు. ఆయన సైతం ఈ యొక్క మంత్రివర్గంలోకి రానున్నారు. పూర్తి స్థాయిలో ఈ ముగ్గురు నేతలు కూడా వివిధ సామాజిక వర్గాలకు చెందిన వారు. ఎస్సీ సామాజిక వర్గంలోని ఆ రెండు కులాలు, అటు మెజార్టీ కులాలైనటువంటి మాదిగ సామాజిక వర్గం, దాంతో పాటుగానే మాల సామాజిక వర్గానికి ఇరువురికి కూడా ఏ ఒక్క వర్గాన్ని నొప్పించకుండా ప్రభుత్వం కీలకంగా అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. మాదిగ సామాజిక వర్గం నుంచి అడ్లూరి లక్ష్మణ్ దాంతో పాటుగానే మిగతా ఐదుగురు మాదిగ సామాజిక వర్గ ఎమ్మెల్యేలు తమ జనాభాను దృష్టిలో పెట్టుకొని మాదిగ సామాజిక వర్గానికి మంత్రివర్గంలో ప్రాతినిధ్యం ఉండాలి అనేటటువంటి డిమాండ్ను కూడా ఏఐసిసి చీఫ్ మల్లికార్జున ఖర్గే నుంచి కేసీ వేణుగోపాల్, రాహుల్ గాంధీతో పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు అటు మంత్రివర్గం సభ్యులకు కూడా వినతులు అందజేసి వారి యొక్క ప్రాధాన్యత వివరించారు. ఇటీవల ఎస్సీ వర్గీకరణతో కాంగ్రెస్ పార్టీలో అటు మాదిగ సామాజిక వర్గానికి కొంత గ్రాఫ్ పెరిగింది. మాదిగ సామాజిక వర్గంలో కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ పెరుగుతున్న నేపథ్యంలో ఈ సమయంలో మాదిగలను దూరం చేసుకోలేక అటు అడ్లూరు లక్ష్మణ్ కు మంత్రివర్గంలో అవకాశం కల్పిస్తున్నట్లు తెలుస్తా ఉంది. మరోవైపు ఒకవైపు మాదిగ సామాజిక వర్గానికి గనక మంత్రి పదవిలో మంత్రివర్గంలో అవకాశం కల్పిస్తే గనక మాల సామాజిక వర్గం కాంగ్రెస్ పార్టీకి దూరం అయ్యేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికే మాల సామాజిక వర్గం నుంచి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఉన్నప్పటికీ కూడా ఆయనకు పార్టీలో సీనియారిటీని దృష్టిలో పెట్టుకుని ఇచ్చినటువంటి పదవిగానే భావిస్తా ఉంది. అయితే పార్లమెంటు ఎన్నికల సమయం, అసెంబ్లీ ఎన్నికల సమయంలో 2020-23 అసెంబ్లీ ఎన్నికల సమయంలో బీజేపీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరే సమయంలో చెన్నూరు టికెట్ నుంచి చెన్నూరు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ నుంచి గెలుపొందిన నేపథ్యంలో ఆయనకు పార్టీ మారే బీజేపీ నుంచి కాంగ్రెస్లో మారే సమయంలోనే ఏఐసిసి నుంచి మంత్రివర్గంలోకి తీసుకుంటాం, మంత్రి పదవి కట్టబెడతాం అనేటటువంటి హామీ ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో ఏఐసిసి హామీ ఫుల్ఫిల్ అవుతా ఉంది. మరోవైపు మాల సామాజిక వర్గాన్ని కాంగ్రెస్ పార్టీ హక్కున చేర్చుకున్నట్లు భావిస్తా ఉంది. కాబట్టి ఈ రెండు కలిసి వస్తాయి కాంగ్రెస్ పార్టీకి అనే దృష్టిలో పెట్టుకొని కూడా ఈ యొక్క గడ్డం వివేక్ వెంకటస్వామికి అవకాశం కల్పించినట్లు తెలుస్తా ఉంది. మరోవైపు బీసీ సామాజిక వర్గ నేత, కీలకంగా పనిచేసినటువంటి నేత, మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో cmrevanth reddy మహబూబ్ నగర్ పార్లమెంట్ పరిధిలో ప్రచారం చేస్తూ కూడా బీసీ ఈ సామాజిక వర్గానికి చెందిన ముదిరాజు బిడ్డను అటు పార్లమెంట్లో మంత్రివర్గంలోకి తీసుకుంటామనేటటువంటి కామెంట్ చేశారు. దాన్ని కూడా ఫుల్ఫిల్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. తెలంగాణలో అత్యధికంగా జనాభా కలిగినటువంటి ముదిరాజులకు అవకాశం కల్పించడం ద్వారా వారిలో సానుకూల స్పందన వస్తుందనేటటువంటి ఆశాభావంలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మిగతా అనేక మంది ఈ యొక్క ఆశావాహులు ఉన్నారు. వారికి సంబంధించి వారికి మంత్రివర్గంలో అవకాశం కల్పించాలంటూ కూడా ఢిల్లీ లెవెల్లో పైరవీలు చేశారు, అనేక లాబియింగ్లు చేశారు. చివరికి సామాజిక సమీకరణాలు కుదరక ఎక్కడికక్కడే అన్నట్లు కూడా ఈ ముగ్గురికి మాత్రమే మంత్రివర్గంలో అవకాశం దక్కనుంది. మరోవైపు రామచంద్ర నాయక్ ప్రభుత్వ విప్పుగా పనిచేస్తా ఉన్నారు. ఆయన ఎస్టీ లంబాడ సామాజిక వర్గానికి చెందినటువంటి నేత. ఆయనను ఆ సామాజిక వర్గాన్ని నొచ్చుకోకుండా ఉండేందుకు కూడా డిప్యూటీ స్పీకర్ పదవిని కట్టబెట్టేందుకు కూడా ప్రభుత్వం యోచన చేస్తున్నట్లు తెలుస్తా ఉంది. ఓవరాల్ గా ఈ యొక్క ముగ్గురు మంత్రివర్గంలోకి రానున్నటువంటి నేతలు కూడా తొలిసారి శాసనసభలో అడుగుపెట్టిన నేతలే. వారితో పాటుగానే పార్టీని అంటిపెట్టుకొని ఉన్నటువంటి ధర్మపురి లక్ష్మణ్ కావచ్చు, దాంతో పాటుగానే వాకిటి శ్రీహరి ముదిరాజ్ అంచెలంచెలుగా సర్పంచ్ నుంచి వాకిటి శ్రీహరి ముదిరాజ్ ఇప్పుడు మంత్రివర్గంలో అడుగు పెట్టబోతా ఉన్నారు. దాంతో పాటుగానే ధర్మపురి శాసనసభ్యులుగా ఉన్నటువంటి అడ్లూరి లక్ష్మణ్ సైతం దాదాపు 6 సార్లు శాసనసభకు పోటీ చేసి 5 సార్లు ఓటమి పాలైనటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా 2009లో మేడారం కాన్స్టిట్యున్సీ నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత వచ్చినటువంటి కొప్పుల ఈశ్వర్ తెలంగాణ ఉద్యమంలో రాజీనామా చేయడంతో మరోసారి బై ఎలక్షన్ వచ్చింది. ఆ తర్వాత వచ్చినటువంటి 2010లో వచ్చినటువంటి మరో బై ఎలక్షన్ లో కొట్లాడారు. వరుసగా జరిగినటువంటి అన్ని బై ఎలక్షన్ లో ధర్మపురి కాన్స్టిట్యున్సీ నుంచి కూడా ఆయన పోరాడుతూ వస్తున్నారు. ఆయన చివరికి 2020-23న అదృష్టం వరించింది. పూర్తి స్థాయిలో కూడా ఆయన శ్రమకు ఫలితం దక్కిందని చెప్పుకోవాలి. 2020-23లో ఆయన ధర్మపురి శాసనసభ్యుడిగా అసెంబ్లీలో అడుగుపెట్టారు. ఆ తర్వాత ప్రభుత్వం వివిధ సామాజిక వర్గాలను, అంటే సీఎం రెడ్డి సామాజిక వర్గం నుంచి ఉన్నారు కాబట్టి మిగతా 4 సామాజిక వర్గాలు బీసీ నుంచి ఇద్దరు ప్రభుత్వ విప్పులు ఉన్నారు. ఒక ఎస్సీ ఒక ఎస్టీకి ప్రభుత్వ విప్పులుగా అవకాశం ఇచ్చారు. ఇప్పుడు ప్రభుత్వ విప్పుగా పనిచేస్తున్నటువంటి ధర్మపురి శాసనసభ సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కు మరోసారి ఈ యొక్క బంపర్ బొనాంజా తగిలిందనే చెప్పుకోవాలి. మంత్రివర్గంలోకి కూడా ఆయనకు అవకాశం కల్పిస్తున్నారు. పూర్తి స్థాయిలో కూడా ఈ ముగ్గురు నేతలు కూడా పార్టీకి అటు ధర్మపురి శాసనసభ్యులు అడ్లూరి లక్ష్మణ్ తో పాటుగానే వాకిటి శ్రీహరి కూడా అంచెలంచెలుగా ఎదుగుతూ పార్టీ పదవుల్లో కావచ్చు, దాంతో పాటుగానే వివిధ ప్రజాసేవకు చట్టసభల్లో కూడా వారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు అటు పారిశ్రామికవేత్తగా, మరోవైపు కాంగ్రెస్ పార్టీ వెంకటస్వామి కుటుంబం అంటేనే కాంగ్రెస్ అన్న రీతిలో ఉండేది. ఆ తర్వాత కొన్ని రాజకీయ పరిణామాలు తెలంగాణ ఉద్యమంలో వచ్చినటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని వివేక్ వెంకటస్వామి వివిధ పార్టీలో చేరారు. ఆ తర్వాత తిరిగి కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆయనకి ఇచ్చినటువంటి హామీని కూడా ఫుల్ఫిల్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఓవరాల్ గా మిగతా నేతలు ఆశించి భంగపడ్డటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా మరో 3 ఖాళీలు ఉన్నాయి. ఈ ముగ్గురు నేతలను కూడా క్యాబినెట్ లో అకామిడేట్ చేసినప్పటికీ కూడా మరో 3 బర్తులు ఉంటాయి. కాబట్టి అప్పుడు ఉన్నటువంటి భవిష్యత్తులో వివిధ రాజకీయ సమీకరణాలు కావచ్చు, పార్టీ నేతల అసంతృప్తులు, బుజ్జగింపులు, ఆ తర్వాత వివిధ జిల్లాల ప్రాతినిధ్యం చూసిన అనంతరం మాత్రమే ఈ యొక్క పూర్తి స్థాయిలో కూడా మంత్రివర్గ విస్తరణ చేయబోతా ఉన్నట్లు తెలుస్తా ఉంది. ఒకవైపు ఇప్పటికే ఆదిలాబాద్ నుంచి అటు గడ్డం వివేక్ వెంకటస్వామి మంత్రివర్గంలో చేరిపోయారు కాబట్టి నిజామాబాద్, అదేవిధంగా రంగారెడ్డి, ఇటు హైదరాబాద్ జిల్లాలకు ఈ యొక్క మంత్రివర్గంలో అవకాశం దక్కాల్సి ఉంది. పూర్తి స్థాయిలో మిగతా ఏవైనా సామాజిక సమీకరణాలు, రాజకీయ పరిస్థితులు దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో మరింత మంత్రివర్గ విస్తరణ పూర్తి స్థాయిలో జరిగేటటువంటి అవకాశం ఉండే అవకాశం అయితే స్పష్టమవుతా ఉంది. Shalini.
Right, thank you Raju.